హాయ్ ఫ్రెండ్స్, నేను మీ friend Mohammed Naseer. Welcome to the once again new informative video. LRS 2020 scheme దాని గురించి మళ్ళీ మాట్లాడుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇందులో మనకు ఒక 3-4 క్వైరీస్ వచ్చాయి, 3-4 క్వశ్చన్స్ వచ్చాయి. సో చాలా మంది అప్లికేషన్ నంబర్ మిస్ అయిపోయాం sir, I don't have LRS paper also, application number లేదు నా దగ్గర. First question. Second question వచ్చేసి సార్, నేను సిమ్ చేంజ్ చేశాను, మొబైల్ నెంబర్ చేంజ్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఓటీపీ దానిపైన వెళ్తుంది. థర్డ్ క్వశ్చన్ వచ్చేసి సార్, మేము షార్ట్ ఫాల్ అటైన్ చేస్తున్నాము, ఆ షార్ట్ ఫాల్ యొక్క సమ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, సో దాని గురించి. సో 3-4 క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ 3-4 క్వశ్చన్స్ పైన మనము టాపిక్ మాట్లాడుకోవాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ టాపిక్ వచ్చేసి మీ దగ్గర ఎల్ఆర్ఎస్ పేపర్ లేదు, నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్ నెంబర్ కూడా లేదు, మేము 1000 రూపీస్ పే చేసాము, బట్ ఆ అప్లికేషన్ నెంబర్ ఎలా సర్చ్ చేయాలి, సో దాని గురించి మనము ఫస్ట్ మనం మాట్లాడుకుందాము. దాని తర్వాత అప్లికేషన్ నెంబర్ దొరికింది సార్, కానీ అప్లికేషన్ నెంబర్ దొరికిన తర్వాత ఆ మొబైల్ నెంబర్ లేదు. I need to change my mobile number. Mobile number ఎందుకంటే ఓటీపీ దానిపైన వెళ్తుంది, మొబైల్ నెంబర్ చేంజ్ చేయాలనుకుంటున్నాను, అప్డేట్ చేయాలనుకుంటున్నాను, దాని గురించి మాట్లాడదాం. థర్డ్ వచ్చేసి ఫ్రెండ్స్, మనం షార్ట్ ఫాల్స్ ఎలా అటెండ్ చేయాలి. దాని తర్వాత వచ్చేసి మనం ఆల్రెడీ పేమెంట్స్ ఎలా చేయాలి అది చూశారు. వన్స్ అగైన్ దీని లోపల కొంచెం స్మాల్గా మనం డిస్కస్ చేద్దాం. సో చలియే ఫస్ట్ మనం స్క్రీన్ పైన వెళ్ళిపోదాము. అక్కడ వెళ్ళిపోయి మన అప్లికేషన్ సర్చ్ని ఎలా సర్చ్ చేయాలి అది ఒక చెక్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్ ప్లీజ్ మీరు ఒకవేళ మా ఛానల్ పైన ఫస్ట్ టైం వస్తే please like, share and subscribe. So చలో స్క్రీన్ పైన LRS 2020 type చేయండి. టైప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు అప్లికేషన్ డీటెయిల్ వస్తుంది చూడండి సార్. అప్లికేషన్ డీటెయిల్ సర్చ్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు 2 ఆప్షన్స్ ఉన్నాయి, అప్లికేషన్ నంబర్, అదర్ డీటెయిల్స్. ఒకవేళ మీ దగ్గర అప్లికేషన్ నంబర్ ఉంది, మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకోవాలని అనుకుంటున్నా అంటే అప్లికేషన్ నెంబర్ డైరెక్ట్ మీరు సెర్చ్ చేసుకోవచ్చు. సార్ నా దగ్గర అప్లికేషన్ నెంబర్ కూడా లేదు, so you have to click on other details. Other details పైన క్లిక్ చేసిన తర్వాత సెలెక్ట్ డిస్ట్రిక్ట్. సార్ నా దగ్గర ఒక ఎగ్జాంపుల్ నాదే ఉంది ప్లాట్, ఫర్ ఎగ్జాంపుల్ నేను జన్గావ్. నెక్స్ట్ వచ్చేసి సెలెక్ట్ మండల్, అది కూడా నేను జన్గావ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను సార్. నెక్స్ట్ వచ్చేసి సెలెక్ట్ విలేజ్ పెంబర్తి. నెక్స్ట్ వచ్చేసి నా ఫైల్ పేరు, ఇది మస్ట్ అండి, ఎందుకంటే పేరు ఎవరి పేరైతే మీరు సబ్మిట్ చేశారో డాక్యుమెంట్ పేరు, ఆ నంబర్, ఆ పేరు ఖచ్చితంగా కావాలి. నెక్స్ట్ వచ్చేసి ఇఫ్ ఒకవేళ సర్వే నెంబర్ ఉంటే ఆ సర్వే నెంబర్ కూడా ఇక్కడ టైప్ చేసేయండి. మీరు సర్వే నెంబర్ ఇక్కడ టైప్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తే చూడండి ఇక్కడ కింద వచ్చేసింది మీకు ఫైల్ యొక్క ఇన్ఫర్మేషన్. మొహమ్మద్ నసీర్ మొబైల్ నెంబర్ వచ్చేసి ఇక్కడ 9966420816. ఈ మొబైల్ నెంబర్ నాది పనిచేయడం లేదు సార్, ఈ నెంబర్ పనిచేయడం లేదు, బట్ నాకు ఇక్కడ ఫీ ఇంటిమేషన్ వచ్చేసింది, నేను ఫీ పేమెంట్ చేయాలనుకుంటున్నాను. ఫీ పేమెంట్ చేయాలని అనుకుంటే అసలు ఇక్కడ వ్యూ డాక్యుమెంట్ పైన క్లిక్ చేశారనుకోండి, ఎంత ఫీజు వచ్చింది మీకు అవపడుతుంది, 15,976 రూపీస్ వచ్చిందని అవపడుతుంది. బట్ నేను ఎప్పుడైతే ప్రొసీడ్ టు పే వెళ్తున్నానో ఆ టైం లోపల ఖచ్చితంగా నాకు ఇక్కడ మొబైల్ నెంబర్ అడుగుతున్నాడు. అదే మొబైల్ టైప్ చేస్తే ఇక్కడ మీకు గెట్ ఓటీపీ వస్తుంది ఫ్రెండ్స్. ఓటీపీ వచ్చినప్పుడు మీరు మీ దగ్గర సిమ్ లేదు, సో ఓటీపీ మీరు టైప్ చేయలేరు. సో దానికోసం ఈ విధంగా అయితే ఫస్ట్ మీరు అప్లికేషన్ని సెర్చ్ చేసుకోవచ్చు. అంటే మీ అప్లికేషన్ నంబర్ ఇక్కడైతే అప్లికేషన్ నెంబర్ వస్తుంది, ఆ అప్లికేషన్ నెంబర్ని మీరు ఆన్లైన్లో సెర్చ్ చేసుకోవచ్చు. This is first topic friends. మీకు అర్థమైపోయింది. మీ LRS పేపర్ లేదు, మీ దగ్గర అప్లికేషన్ నెంబర్ లేదు, డైరెక్ట్ మీరు ఆన్లైన్ లోపల ఇలా మీ యొక్క అప్లికేషన్ నెంబర్ను సెర్చ్ చేసుకోవచ్చు. Okay friends. So topic number 2, topic number 2లో వచ్చేసి ఫ్రెండ్స్, మొబైల్ నెంబర్ను ఎలా అప్డేట్ చేయాలి, change the mobile number. So దాని గురించి తెలుసుకుందాము. చలో స్క్రీన్ పైన ఇక్కడ సేమ్ ఇక్కడ LRS అని టైప్ చేసి 2020 క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత welcome to LandRegularizationScheme. ఇక్కడ వచ్చేసిన తర్వాత same citizen login, citizen login click చేసిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ మీకు ఆప్షన్స్ అడుగుతున్నాడు. First mobile number, generate OTP, దాని తర్వాత sir update mobile number. Mobile number change చేసుకోవాలంటే అప్డేట్ మొబైల్ నెంబర్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సమ్ ఇన్ఫర్మేషన్ అడుగుతున్నాడు సార్. ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఫస్ట్ అప్లికేషన్ నంబర్ ఏదైతే మనం లాస్ట్ వీడియోలో చెక్ చేసుకున్నామో అప్లికేషన్ నెంబర్ మనం సెర్చ్ చేసాం. సెకండ్ నెంబర్ వచ్చేసి సార్ అప్లికెంట్ నేమ్, దాని తర్వాత సర్వే నెంబర్, నెక్స్ట్ వచ్చేసి SRO code అయితే సబ్ రిజిస్టర్ కోడ్ ఉంది, నెక్స్ట్ వచ్చేసి మీ registration document number 9 year. ఇది 6 మ్యాండేటరీ ఫ్రెండ్స్. ఇది ఉంటేనే మీకు మొబైల్ నెంబర్ చేంజ్ అవుతుంది ఇక్కడ. సో చలో నేను ఇక్కడ అప్లికేషన్ నెంబర్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అప్లికెంట్ నేమ్ టైప్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి survey number mandatory friends. Next వచ్చేసి SRO code, next వచ్చేసి మీ డాక్యుమెంట్ నెంబర్ అండ్ ఏ ఇయర్లో చేశారు. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి రైట్ క్లిక్ చేసేసి వ్యాలిడ్ అని క్లిక్ చేయండి. ఇక్కడ మీకు data is validate, please enter mobile number అంటున్నాడు. ఓకేనండి. ఇక్కడ ఓకే అన్న తర్వాత మీకు ఏదైతే నెంబర్ కావాలనుకుంటున్నారో, ఏదైతే నెంబర్ పైన చేంజ్ చేయాలనుకుంటున్నారో ఆ నెంబర్ ఇక్కడ టైప్ చేసిన తర్వాత జనరేట్ OTP అంటాడు ఫ్రెండ్స్. ఇక్కడ జనరేట్ OTP అని క్లిక్ చేసిన తర్వాత OTP successfully send your mobile number, okay అని చెప్పండి. ఇక్కడ OTP మీ మొబైల్ నెంబర్ పైన వచ్చింది. ఏదైతే మీ మొబైల్ నెంబర్ పైన OTP వచ్చింది ఆ మొబైల్ నెంబర్ ఇక్కడ టైప్ చేసి వ్యాలిడ్ OTP అనండి, ఓకే అని చెప్పండి. నెక్స్ట్ ఇక్కడ చూపెడుతున్నాడు mobile number is updated. So me mobile number అనేది అప్డేట్ అయిపోయింది. ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ తోటే మళ్ళీ అక్కడ పోయి మీరు చెక్ చేసుకోండి మీ మొబైల్ నెంబర్ చేంజ్ అయిందా కాదు. సో I hope friends మనం ఈ 2 టాపిక్స్ పైన డిస్కస్ చేసాము. ఒకటి అప్లికేషన్ నెంబర్ ఎలా సెర్చ్ చేయాలి, సెకండ్ వన్ వచ్చేస్తే మొబైల్ నెంబర్ని మనం ఎలా అప్డేట్ చేసుకోవాలి. ఈ 2 టాపిక్స్ పైన డిస్కస్ చేసాము. థర్డ్ టాపిక్స్ వచ్చేస్తే మనము నెక్స్ట్ టాపిక్స్లో డిస్కస్ చేద్దాము. I hope చాలా ఈ వీడియో లెంత్ అవుతుందని ఇక్కడనే స్టాప్ చేస్తున్నాము. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ప్లీజ్ మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.